నంద్యాల పట్టణంలోని 1 నుండి 14వ వార్డు వరకు విధులు నిర్వహించిన వాలంటీర్లతో ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి రహస్య సమావేశం మంగళవారం నిర్వహించారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
జై జగన్, జోహార్ వైఎస్ఆర్ అంటూ వార్డు వాలంటీర్లతో నినాదం చేయించి ఈ 10 రోజులు ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారంతో పాటు పలు కార్యక్రమాలలో సహకరించాలని నంద్యాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి రహస్య మీటింగ్ లో పేర్కొన్నారు. ఈ సమావేశంలో కౌన్సిలర్ నాగినిరెడ్డి కూడా పాల్గొని వాలంటీర్లను ప్రచారం చేయాలని కోరారు. నంద్యాల రైతు బజార్ సమీపంలోని తేజశ్రీ హోటల్ నందు పట్టణంలోని 1వ వార్డు నుండి 14వ వార్డు వరకు రాజీనామా చేసిన వాలంటీర్లు మరియు రాజీనామా చేయని వాలంటీర్లతో మంగళవారం సమావేశం నిర్వహించారు. సమావేశంలో జగన్ స్మరణ చేయించారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ఇంకా ఎన్నికలు 13 రోజులు మాత్రమే ఉన్నాయని, 10 రోజుల పాటు వైసీపీ పార్టీ గెలిచే విధంగా ఇంటింటికి తిరిగి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాలు వివరించాలని తెలిపారు. ఇప్పటికే వాలంటీర్ల వద్ద ఓటర్ల వివరాలు, లబ్ధిదారుల సమాచారం ఉంది కాబట్టి వారితో మాట్లాడి ఓటు వేయించే బాధ్యత ప్రతి వాలంటీర్ తీసుకోవాలని కోరారు. వాలంటీర్లకు తాము ఎల్లప్పుడూ అండగా ఉంటామని, న్యాయం చేస్తామని, ఈ ఒక్క 10 రోజులు తమ కోసం కష్టపడితే 5 సంవత్సరాల పాటు మీకోసం కష్టపడి పనిచేస్తామని చెప్పినట్లు సమాచారం. ఇప్పటి నుండి ప్రచారం చేయాలని, రాజీనామా చేయని వాలంటీర్లు తమ వద్ద ఉన్న సమాచారంతో ఫోన్ ద్వారా మాట్లాడి ప్రచారం చేయాలని కోరినట్లు తెలుస్తోంది. ప్రధానంగా సంక్షేమ పథకాల గురించి ప్రచారం నిర్వహించి ప్రభుత్వం రాకపోతే పథకాలు ఆగిపోతాయని అవగాహన కల్పించాలని వాలంటీర్లకు తెలియజేసినట్లు సమాచారం. వాలంటీర్ల వద్ద ఇంటింటి సమాచారం ఉందని వినియోగించుకోవాలని కోరారు. వాలంటీర్ల సమావేశం నిర్వహిస్తున్న హోటల్ దగ్గరకు వచ్చిన ఎన్నికల అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుండి వెళ్లిపోయినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. వాలంటీర్లతో రహస్య సమావేశం నిర్వహించడం పలు విమర్శలకు దారితీస్తోంది.
హాయ్ అండి, subscribe to Nandyal communication.